నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గం తోటపల్లి గూడూరు మండలంలోని గురుకుల పాఠశాలలో పీఏటీ హేమలత గురువారం మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఈ నెల 17వ తేదీన 10వ తరగతి పబ్లిక్ పరీక్షలకు విద్యార్థులను పరీక్షా కేంద్రానికి ఆలస్యంగా తీసుకెళ్లాలనే నెపంతో ప్రిన్సిపల్ అకారణంగా తనను సస్పెండ్ చేశారని అన్నారు. అసలు ఆలస్యానికి కారణమే ప్రిన్సిపల్ అని పేర్కొన్నారు. పాఠశాలలో తనతో పాటు పనిచేస్తున్న పీఏటీ మౌనిక వ్యవహార శైలిని ప్రశ్నించినందుకు, అదేవిధంగా ఆడుదాం ఆంధ్రలో క్రీడాకారులకు వచ్చిన నిధులను దుర్వినియోగం మరియు నిత్యావసర వస్తువులు బయటకు పంపడం లాంటి విషయాలు తనకు తెలిసి ఉండడంతో ఎలాంటి నోటీసులు అన్యాయంగా ఈ సస్పెన్షన్ జరిగిందని అన్నారు. అన్యాయాన్ని ప్రశ్నించినందుకు ప్రిన్సిపల్ బూతులు తిడుతూ సోమవారం రాత్రిపూట తనను బయటకు గెంటేశారని అన్నారు. 10 నెలల నుంచి తనకు జీతం రావాల్సి ఉందని ఉన్నతాధికారులు సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఈ విషయంలో సమగ్ర విచారణ జరిపి తనకు న్యాయం చేయాలని కోరారు. హేమలత తల్లి కూడా తన కుమార్తెకు జరిగిన అన్యాయాన్ని వివరించి న్యాయం చేయాలని విజ్ఞప్తి చేశారు.
నమస్కారం, నా పేరు పి హేమలత. తోటపల్లిగూడూరు మండలం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులం స్కూల్లో నేను పీఈటీగా వర్క్ చేస్తున్నాను. నేను ఇక్కడ జూన్ 26, 2024 నుంచి జాయిన్ అయ్యాను. అప్పటి నుంచి నేను సిన్సియర్గానే వర్క్ చేస్తున్నాను. బట్ ఏదో ఒక కారణంగా నన్ను ఇక్కడ నుంచి వెళ్ళాలని ఇబ్బంది పెట్టారు. ప్రిన్సిపల్ మేడం ఇబ్బంది పెట్టారు నన్ను. ఇక్కడ నుంచి వెళ్ళడానికి ప్రధాన కార్యం ఏంటంటే, ఇక్కడ నుంచి ఆడుదాం ఆంధ్ర అనే స్కీమ్ నుంచి ఇక్కడ పిల్లలు ఆడారు. బట్ వాళ్ళకి రావాల్సిన డబ్బులు కానీ 80,000 దాకా రావాల్సింది, కానీ వాళ్ళు ఇవ్వకుండా, మనీ ఇవ్వకుండా ప్రిన్సిపల్ మేడము, ఇక్కడ ఉండే నాతో పాటు పనిచేసే పీఈటీ మౌనిక ఇద్దరు పంచుకున్నారు. ఇక్కడ నుంచి వచ్చే ప్రతి స్కూల్కి వచ్చే ప్రతి ఐటమ్ కానీ లేకపోతే నిత్యావసర సరుకులు కానీ అవన్నీ పీఈటీ మౌనిక అమ్ముకుంటుంది. ఆ అమ్ముకున్న డబ్బులు ఆ ప్రిన్సిపల్ మేడం చేతికి ఇస్తుంది. ఇలాంటి విషయాలు వీళ్ళు చేసే అరాచకాలన్నీ నాకు తెలుసు కాబట్టి నన్ను ఇబ్బంది పెడుతున్నారు. ఇప్పటి వరకు నేను సిన్సియర్ గానే వర్క్ చేశాను, కానీ ఏదో ఒక విషయంలో నన్ను ఇబ్బంది పెడుతూనే ఉన్నారు. అందరి ముందు, స్టాఫ్ అందరి ముందు నన్ను తిడుతున్నారు, వల్గర్గా తిడుతున్నారు. నాకు ఈ విషయం గురించి, నాకు ఇక్కడ నుంచి సస్పెండ్ చేసిన విషయం గురించి ఎలాంటి నోటీస్ ఇవ్వకుండా, ఎలాంటి లెటర్ అనేది ఇవ్వకుండా, నా శాలరీ అనాల పెండింగ్ శాలరీ ఆపేసి నన్ను ఇక్కడ నుంచి వెళ్ళిపోమని చెప్పి రాత్రికి రాత్రే నన్ను ఇంట్లో నా మీద మా అమ్మ మీద గొడవ చేశారు, తోసేశారు నన్ను, మా అమ్మని తోసేసి మా ఇంట్లో రూమ్ లో ఉండే వస్తువులన్నీ బయట వేసేశారు. నన్ను ఇమీడియట్ గా నన్ను ఇక్కడ నుంచి నైట్ పంపించేశారు. ఎలాంటి వారం రోజు డీసీఓ మేడం మా స్కూల్ కి విజిట్ చేశారు. నేను ఏ కారణం లేకుండా నేను స్టాఫ్ అందరూ పక్కన వెయిట్ చేయమని చెప్పారు. మేడం, ప్రిన్సిపల్ మేడము చైర్స్ తీసుకొని నాకు చెప్పారు. నేను చైర్స్ తీసుకోవడానికి పోతున్నప్పుడు నన్ను అసభ్య పదజాలంతో నన్ను అందరి ముందు తిట్టారు. ఈ అవమానం తట్టుకోలేక నేను ఏమైనా చేసుకుంటే నాకు కారణం మాత్రం ప్రిన్సిపల్ మేడమే అవుతారు.